Eagle సినిమాపై రవితేజ పెట్టుకున్న నమ్మకాలు అన్నీ ఇన్ని కావు. వరుస ఫ్లాప్స్తో ఉన్న మాస్ రాజాకి ఈ సినిమా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ సినిమా ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. మాస్ మహారాజా రవితేజ, అనుపమ పరమేశ్వరన్ జంటగా కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం ఈగల్. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై తెరకెక్కిన ఈ సినిమాలో రవితేజ మల్టిపుల్ షేడ్స్లో అలరించనున్నారు. యూనిక్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన ఈ మూవీ మరో మూడు రోజుల్లో విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్ల స్పీడ్ పెంచారు మేకర్స్. ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన మూడు సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోగా మొన్న ఈవెంట్లో మరో సాంగ్ను విడుదల చేశారు. తాజాగా ఈగల్ చిత్రాన్ని ప్రత్యేకంగా వీక్షించింది మూవీ యూనిట్. హీరో, దర్శకుడు, నిర్మాత తదితరులు సినిమా స్పెషల్ ప్రివ్యూ చూశారు. ఈగల్ చూశాక రవితేజ ఫుల్ ఎగ్జైట్ అయ్యారు. I'm fully satisfied అంటూ ఒక్క మాటలో తన సినిమా మీద తానే రివ్యూ ఇచ్చేసుకున్నారు. చాలా బాగుందన్నట్లుగా రవితేజ చెప్పకనే చెప్పేశారు. ఇక దర్శక నిర్మాతలు కూడా ఫుల్ ఖుషీగా కనిపిస్తున్నారు. ఇలా మొత్తానికి ఈగల్ ఫస్ట్ రివ్యూ మాత్రం రవితేజ నోటి నుంచే వచ్చేసింది. రవితేజ రివ్యూ చెప్పిన వీడియోను మేకర్స్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన థియేటర్లో ఈగల్ సందడి చేయబోతోందంటూ ట్వీట్ చేశారు. ఈ మూవీలో రవితేజ పత్తి రైతుల సమస్యలపై పోరాడతారని ప్రమోషన్ కంటెంట్ ద్వారా అర్థమవుతోంది. ధమాకా సినిమా తర్వాత రవితేజ సరైన హిట్ కొట్టలేకపోయారు. వాల్తేరు వీరయ్య విజయం అంతా చిరు ఖాతాలోకి వెళ్ళింది. రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు బాక్సాఫీస్ వద్ద బోల్తా పడుతూ వచ్చాయి. ఇప్పుడు రవితేజ చాలా కాన్ఫిడెంట్గా ఉన్న ఈగల్ సినిమా వచ్చేస్తోంది. మరి ఈ మూవీ హిట్ లేక సతమతమవుతున్న రవితేజకు బ్రేక్ ఇస్తుందో లేదో చూడాలి.